నా పేరు వచ్చేసరికి Ranjeet Kumar, మాది అంబర్పేట విలేజ్, దొంకొండ మండల్, Kamareddy డిస్ట్రిక్ట్ నుంచి రావడం జరిగింది. నేను ఈ బిజినెస్ రాకముందు ఏంటంటే ఆ, మాది మారుమూల గ్రామం. అక్కడ ఏంటంటే మేము ఆ, కులవృత్తి చేసేవాడిని. ఆ, నేను చదువుకుంది ఓన్లీ టెన్త్ క్లాస్ మాత్రమే. కానీ ఓపెన్ ఇంటర్ రాయడం జరిగింది. కాకపోతే ఏంటంటే అక్కడ చదువుకున్నాను. కాకపోతే అంటే ఎక్కడ కానీ ఆ, చదువుకుంటే బాగుంటుందని ఎక్కడ లేదు. కాకపోతే అంటే నేను అక్కడ మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వల్ల ఏంటంటే అక్కడ ఆ, పని చేస్తే కానీ ఇల్లు అనేది గడవకపోతుండే. కానీ అక్కడ మాకు వ్యవసాయం కూడా ఉంటుండే. అటు చూసుకుంటూ కుల వృత్తి, చేపలు పట్టే వృత్తి మాది. ఆ, గంగపుత్ర. మేము చేపలు పట్టుకుంటూ ఊరు తిరిగి అమ్మే వ్యక్తి నేను. ప్రతి ఊరు, మా ఊరు పక్కన ఒక ఆరు గ్రామాలు ఉంటాయి. అక్కడ తిరిగి ఊరులో తిరుగుకుంటూ నేను ఆ పట్టా చేసేది మంచిగా వస్తుండే. ఆ, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు దాకా వస్తుండే. కాకపోతే ఏంటంటే అక్కడ టైం అనేది నా చేతిలో లేకపోతుండే. అది ఎప్పుడైతే ఇప్పుడు ఆ గంపలో ఉన్న చేపలు ఎప్పుడైతే అయిపోతాయో అప్పుడే నేను ఇంటికి రావాల్సి వస్తుండే. కానీ నేను చేరలేకపోయేది ఎప్పుడు నాలుగున్నర టైం అవుతుంది మామూలుగా. నాలుగున్నర టైంకి వెళ్ళి ఆ ప్రాజెక్ట్ ఉంటుంది అక్కడ, ఒక నార్మల్ డ్యామ్ ఉంది. ఆ ప్రాజెక్ట్లోకి వెళ్ళి చేపలు పట్టుకొచ్చాను. నాలుగున్నరకి వెళ్ళి చేపలు పట్టుకొచ్చి తిరిగి తిరిగి అమ్మేవారి కల్లా ఆ టైం ఎంత వస్తుంది అంటే మధ్యాహ్నం ఒకటి నుంచి నాలుగు మధ్యలో ఎంత అయింది తెలియదు. ఆ టైంలో నేను ఆ, ఇంటికి వచ్చి అప్పుడు బ్రష్ చేసేవాడిని. అంటే నా టైం అనేది నా చేతిలో లేకపోతుండే. అంటే అది అప్పుడు కూడా అయిపోకపోతుంటే ఇంకా కూడా టైం అనేది గడుస్తుండే.
यस, ये अ, एक छोटे से गांव से है और ज्यादा इन्होंने पढ़ाई नहीं की, स्कूलिंग पूरा नहीं किया था। और अ, इनकी जो कुल वृत्ति है, यानी इनके जो बाप दादा से जो चलते आ रहा है, वो मछली पकड़ने का काम। और वो तालाब में जाते हैं और मछली पकड़ते हैं। सवेरे साढ़े चार बजे उठकर तालाब में जाना, मछली पकड़ना और वो मछली जो टोकरी में भरी पड़ती है उसको लेकर गांव गांव, छह आठ गांव घूमना और वो घूमकर जब तक वो सेल नहीं हो जाता, पूरी बिक नहीं जाती, वो बिक गए तब तक वो घूमते रहते हैं, तो दोपहर हो जाती, कभी तीन चार।
मोहल्ले में जाकर मछली बेचते थे आप, तो मछली बेचने की आवाज कैसे लगाते थे? एक बार वो आवाज लगा के बताइए।
అర్థమైంది. గల్లీ గల్లీలో పోయి మీరు చేపలు ఎట్లా ఉన్నది ఎట్లా ఒకసారి చెప్పు.
इनको क्या है, इन लोगों को भरोसा नहीं होता। इनको तीन दिन बैठाना पड़ता है, फैमिली में बुलाना पड़ता है, अच्छा खाने खिलाना पड़ता है, फिर उनको भरोसा होता है कि बिजनेस चलता है। मेरे भाई मछली बेचने वाले ऐसे एक पर बैठे हुए हैं आपके सामने, अभी आवाज
సో మీ సార్ చేపలు ఎట్లా అమ్ముతారు అని, ఎట్లా అరుస్తారు అని చూపెడతారట. మీకు విశ్వాసం కలగాలి దాని గురించి.
तो एक बार मछली वाली बेचने वाली आवाज लगाई।
చేప చేపలమ్మ చేపలు అంటే చేప.
ఉంటాము. చేపలు చేపలు
ऐसे कितने घरों में जाना पड़ता था आपको रोजाना?
ఇట్లా రోజు ఎన్ని ఊర్లలో పోతుండే మీరు?
అంటే నా గంపలు ఉన్న చేపలు అయిపోయిన తర్వాత ఒక ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ చేపలు అమ్ముడు పోకపోతే మళ్ళీ పక్క విలేజ్కి వెళ్ళేవాళ్ళు.
तो ये जब तक वो टोकरी के मछली पूरे नहीं हो जाते तब तक वो घूमते रहेंगे। ये गांव अगर यहाँ पूरा नहीं हो तो अगले गांव को जाना ही पड़ेगा।
रंजीत जी, महीने का कितना पैसा बना लेते थे आप मछली बेच कर?
నెలకి ఎంత సంపాదిస్తారు?
నెలకు వచ్చేసరికి ఆ, యాభై యాభై వేల దాకా వస్తుంది సార్.
पचास से साठ हजार तो कमा लेते।
पचास से साठ हजार रुपये बनाते महीने का। और इतनी मेहनत करने के बाद vestige बिजनेस कैसे आया आपकी जिंदगी में?
ఆ, ఈ బిజినెస్ వచ్చేసరికి ఏంటంటే మా బ్రదర్ ఇక్కడ రాజు ప్రజెంట్ డైమండ్ డైరెక్టర్ ఉన్నాడు. ఆ రాజు మా బ్రదర్, సొంత బ్రదరు. మా బ్రదర్ ద్వారా నాకు ఈ అవకాశం అనేది వచ్చింది. ఫస్ట్ బ్రదర్ చెప్పినప్పుడు ఏంటంటే నేను కూడా వినలేదు. ఆ, నేను ఈ బిజినెస్ రాకముందు ఏంటంటే ఎక్స్ కంపెనీ అనేది ఒక వేరే వాళ్ళ ద్వారా నాకు పరిచయం అయ్యి అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఏంటంటే ఆ, నాతోని ఒక పదిహేను వేలు కట్టించారు. ఆ, మంచి లైఫ్ మారుతుందని చెప్పారు. కానీ పదిహేను రోజుల వరకు నాకు అర్థమైపోయింది అక్కడ నా లైఫ్ కాదు కదా, ఇంకా నా లైఫ్ ఖరాబ్ చేసుకుంటానని తెలిసి పదిహేను రోజులకి రిటర్న్ రావడం జరిగింది.
तो ये बता रहे थे इनके जो सगे भाई हैं उन्होंने ये opportunity को बताया था और इससे पहले भी एक एक्स कंपनी में कुछ पंद्रह हजार बंदे का कुछ स्कीम में ज्वाइन हुए थे। तो वहां पर पंद्रह हजार बांधने के बाद इनको समझ में आ गया कि यहाँ कोई जिंदगी बदलेगी नहीं, उल्टा लॉस होगा, तो वो छोड़ दिए थे। क्योंकि यहाँ पे इनके भाई ने बताया कि यहाँ पे स्टार्ट करो।
हमको खबर मिल गई कि आपने पंद्रह दिन में छोड़ दिया था बिजनेस, क्यों?
అంటే అక్కడ ఏంటంటే తీసుకెళ్ళారు, అది మహారాష్ట్ర తీసుకెళ్ళారు. అక్కడ మనకు భాష రాదు, ఏం రాదు. కాకపోతే అంటే అక్కడ మనకు వాళ్ళ ఫుడ్ కూడా టైం పెట్టలేరు. దానివల్ల ఏంటంటే ఆ, ఇక్కడ మన లైఫ్ కాదు కదా, మన అనేది ఇంకా ఖరాబ్ అయ్యే అవకాశం ఉందని నేను అర్థం చేసుకొని రావడం జరిగింది. ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత నా పైన నా కులవృత్తి చేసుకుంటా నేను బతుకుతాని అర్థం చేసుకొని మళ్ళీ రిటర్న్ రావడం జరిగింది.
ऐसे वो पंद्रह हजार का जो काम था वो पंद्रह दिन भी इन्होंने नहीं किया, क्योंकि वो जहां उनको महाराष्ट्र में लेके गए वहां पे उनको सीधे से खाना भी दिया नहीं और एक तो भाषा नहीं आती है, तो ये उसको छोड़कर फिर वापस अपनी कुल वृत्ति जो भी मछली पकड़ने का काम है वो इन्होंने करना स्टार्ट किया।
vestige बिजनेस जब आपके पास आया तो आपको क्या लगा?
ఆ, మా బ్రదర్ వాళ్ళు వచ్చింది, ఇంకా ఇది కూడా అట్లే ఉంటుందని నేను కూడా మా బ్రదర్ రాజు సార్ చెప్పడం వల్ల ఏంటంటే ఆ, నేను వెళ్ళాను ఫస్ట్. అంటే నాకు ఆల్రెడీ బయట ఒక టచ్ ఉంది కాబట్టి నెట్వర్క్ ఏంది ఇలా ఉంటుంది అనుకొని నేను కూడా మూడు నెలలు మా బ్రదర్ అయినా సరే నేను పక్కన పెట్టడం జరిగింది. నా పని నేను చేస్తున్నాను చెప్పినా కానీ వెళ్ళలేదు మూడు నెలలు.
वो पंद्रह हजार वाला एक्सपीरियंस था तो भाई क्यों ना हो, लेकिन मुझे पता है ये कंपनी कैसी होती है। तो इन्होंने तीन महीने वो उनकी बात को मना किया, मतलब बाजू कर दिया, उस पर ध्यान नहीं दिया।
कब समझ में आया और कौन से साल में आपने सीरियसली vestige business build करना शुरू किया?
ఆ, ఇప్పుడు నరేంద్ర మూడే పక్కన తర్వాత ఆ, సంజయ్ సార్ అనే మా అప్లైన్ నేను అప్లైన్ చెప్పడం ద్వారా ఆ, తర్వాత ఏంటి అర్థం చేసుకొని సార్ వాళ్ళ చెక్ చేసిన. సార్ దగ్గరకు వచ్చినప్పుడు తొంభై వేలు ఇన్కము, కానీ ఆ త్రీ మంత్స్ తర్వాత one lakh thirty thousand plus income చూసిన. అప్పుడు కొద్దిగా అర్థమైంది, ఆ, ఓకే దీంట్లో చేసుకోవచ్చు, డబ్బులు వస్తాయని నమ్మకం వచ్చి అప్పుడు పర్చేజ్ చేయడం జరిగింది. నాకు హెల్త్ ప్రాబ్లం ఉండే, ఆ, ఇప్పుడు ఏమైనా మాట్లాడినా కానీ లేకపోతే నిల్చున్నా అని షివరింగ్ వస్తుండే. ఆ హెల్త్ ప్రాబ్లం కి నేను సరే ఇంత చెప్తున్నారు కదా ఒకసారి ప్రోటీన్ వాడి చూద్దామని ప్రోటీన్ తీసుకోవడం జరిగింది. ఆ, ఒక వన్ మంత్ వరకు నాకు ఆ షివరింగ్ అనేది తగ్గింది. ఓకే ఇక్కడ ప్రోడక్ట్ బాగుంది అని నమ్మి బిజినెస్ సీరియస్ గా నేను రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది.
यस, तो इनके भाई जब इनको बताए थे तो उस पर भरोसा नहीं था, लेकिन उनके अपलाइन जो है संजू सर है, तो उनका अस्सी हजार का,
भाई पे भरोसा नहीं था, भाई पे भरोसा नहीं था, तो अगर भाई नहीं हो रहा है तो डिप्रेशन में मत जाना मेरे भाई।
तो उनके अपलाइन संजू सर आए, उनका अस्सी हजार का चेक था, फिर भी वो नहीं किए, लेकिन तीन चार महीने के बाद उनका चेक एक लाख बीस हजार हो गया। तब इनको लगा कि कुछ करना चाहिए। तो इनको हेल्थ चैलेंज भी था, कुछ इनको बॉडी में शिवरिंग आता था, तो हेल्थ प्रोडक्ट्स लिया और महीना डेढ़ महीने में वो हेल्थ प्रोडक्ट खरीदना पड़ा क्योंकि उनको हेल्थ का सिचुएशन से बाहर आना था। फिर प्रोडक्ट का अच्छा रिजल्ट आया, तो दो हज़ार तेईस नवंबर से इन्होंने ये काम को स्टार्ट किया।
तो अभी दो साल भी नहीं हुए आपने बिजनेस करते हुए,
సంవత్సరాలు కూడా కాలేదు మీరు బిజినెస్ చేయబట్టి नहीं हुआ, नहीं हुआ।
ఆ, కాలేదు సార్, కాలేదు, రెండు సంవత్సరాలు కాలేదు.
नहीं हुआ। आपने गाड़ी भी ले ली अपने साथ।
ఆ, లేదు సార్. ఈ ఇక్కడ బిజినెస్ వచ్చేదంటే ఇక నేను సార్ చెప్పిన తర్వాత ఓకే ప్రోడక్ట్ బాగుంది అని నమ్మి ఇక బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక ప్లాన్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ చెప్తే ఎవరు వినలేదు. ప్లాన్స్ చేసినప్పుడు ఎవరు వినలేదు. అప్లైన్స్ ఏం చెప్తారంటే ప్లాన్స్ చెప్పినప్పుడు నో అంటారంటే నువ్వు సక్సెస్ అవుతావు, నో అంటారంటే సక్సెస్ అవుతుంది అని చెప్పారు. అప్పుడు ఏం చేసిన అంటే సరే ఓకే నో అంటే సక్సెస్ వస్తుంది, నో అంటారంటే సక్సెస్ వస్తుంది అని అర్థం చేసుకొని అట్లా ముందుకైనా ఈ బిజినెస్ నుంచి టూ ఎక్స్ కార్ తీసుకోవడం జరిగింది, టాటా పంచ్ టాప్ మోడల్. అదే ఈ బిజినెస్ రాకముందుకు ఒక ఫిఫ్టీ థౌసండ్ పెట్టి సెకండ్ హ్యాండ్ బైక్ కూడా తీసుకోలేకపోయినా బయట నేను చేసి ప్రొఫెషనల్ అంటే చేపలు పట్టే వృత్తిలో. కానీ ఈ బిజినెస్ నుంచి ఓన్లీ టెన్ మంత్స్ లోనే సాధ్యమైందంటే అప్పుడే నమ్మిన సిస్టమ్ నమ్మినా కాబట్టి టెన్ మంత్స్ లో సా- సాధ్యమైంది సార్ నాకు.
तो जब इन्होंने काम को शुरू किया, बहुत सारे लोग मना करते थे, तो इनके अपने ने इनको बोला कि अगर आपको नो मिल रहा है मतलब आपको सक्सेस मिलेगा। तो जब लोग इनको नो बोलते थे, काफी सारे लोग इनकी बात को मानते नहीं थे, सुनते नहीं थे, तो अपलाइन बोलते थे नो मिल रहा है ना तो सक्सेस मिलेगा। तो ये प्लान दिखाते गए, लोगों को दिखाते गए, दिखाते गए और दसवें महीने में इन्होंने दस महीने के बाद यहाँ से बारह लाख की टाटा पंच कार खरीदी, जो इससे पहले के प्रोफेशन में इन्होंने सेकेंड हैंड भी बाइक नहीं खरीद पाए थे, यहाँ से वो कार ले चुके।
यस, पचास हजार की एक सेकेंड हैंड बाइक भी नहीं खरीद पाए थे, लेकिन यहाँ से बारह लाख वर्थ इन्होंने नए शोरूम से कार लिया।
एक सवाल का जवाब दीजिएगा सब। जब आप किसी के पास प्लान दिखाने जाते हो तो सामने वाला ये नहीं बोलता है कि आप मछली बेचने वाला बताएगा कि बिजनेस कैसे करना है,
సో మీరు ఎవరికైనా పోయి ప్లాన్ చెప్తారు, ప్లాన్ చెప్పినప్పుడు ఎవరన్నా మనం మీరు పోయి ప్లాన్ చెప్పినప్పుడు అరే నువ్వు చేపలు అమ్ముకున్నట్టు నాకు ప్లాన్ చెప్తున్నావా అని ఎప్పుడైనా అన్నారా?
तो आप क्या जवाब देते हो?
ఒకవేళ మీరు అట్లా అంటే మీరేం ఆన్సర్ చెప్తారు?
అంటే నేను సిస్టంలో ఉన్నా సార్, సిస్టంలో ఉన్నా కాబట్టి నేను చేపలు ఎట్లయితే అమ్ముతున్నానో ఆ డ్రెస్ లో లేదు. నేను నేను సిస్టమ్ డ్రెస్ లో ఉన్నాను. ఆ, ఆ, ఏంటిది వైట్ షర్ట్ వేసుకొని, బ్లాక్ షర్ట్ వేసుకొని.
यस, तो ये बोल रहे हैं कि, मैं मछली बेचने वाला नहीं था, क्योंकि मैं जब सूट में गया, ड्रेस कोड में गया, तो कोई मुझे पहचानता ही नहीं कि मैं मछली वाला हूँ। तो वो मैं सिस्टम अपने अंदर जब डाला तो ये काम होने लगा।
अगर मछली बेचने वाला कर सकता है तो आप कर सकते हैं। Thank you so much Ranjeet ji. मैं रिक्वेस्ट करूंगा कि माइक आप पास।
ఇంకోటి సార్, నేను కారు తీసుకున్నాను కానీ నాకు కార్ డ్రైవింగ్ అసలు రాదు.
కారు
కారు తీసుకున్నాను కానీ కార్ డ్రైవింగ్ అసలు రాదు. ఇంకోటి ఏంటంటే డ్రీమ్ చేసిన నాతో అవుతుందని నేను నమ్మినా కాబట్టి కార్ తీసుకున్న తర్వాత ఓన్లీ పదిహేను రోజులనే కార్ డ్రైవింగ్ లో పర్ఫెక్ట్ నేర్చుకున్నాను.
गाड़ी आती नहीं थी आपको,
आती नहीं थी।
तो अभी तो अभी तो टोकरी लेके नहीं जाना पड़ता है।
లేదు సార్, పర్ఫెక్ట్ నేర్చుకున్నాను సార్.
లేదు సార్, ఇప్పుడు బుట్ట పట్టుకొని చేపలు అయితే అమ్మాల్సిన అవసరం లేదు.
లేదు సార్, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసరికి ఈ బిజినెస్ నుంచి ఫిఫ్టీ త్రీ థౌసండ్ వస్తుంది sir.
Highest income fifty three thousand.
Great, thank you so much. जोरदार तालियां रंजीत जी के लिए। पास कर दीजिए please. Anjali ji, Hindi Hindi comfortable, okay, तो तेलुगु ट्रांसलेट कर दीजिएगा। अंजलि जी, आपके बैकग्राउंड के बारे में थोड़ा सा।